నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా వల్లూరులో మనం చూసుకుంటే విజయలక్ష్మి హోటల్లో అరవై రూపాయలకే ఫుల్ భోజనం ఇస్తూ ఉన్నారు. మనం ఎంత తింటే అంతైతే పెడుతూ ఉన్నారు. నేనైతే ఫుల్ భోజనం అయితే తీసుకోవడం జరిగింది. వైట్ రైసు, పప్పు, బెండకాయ తాలింపు, వడియాలు, అలాగే ఊరగాయ ఇవ్వడం జరిగింది. అలాగే దీని తర్వాత అన్నం అడిగినా కానీ పెడతాన్నారు. అరవై రూపాయలకు ఫుల్ భోజనం అంటే నిజంగా మనమైతే గ్రేట్ అని చెప్పుకోవచ్చు అన్న. నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి రికార్డ్ చేస్తూ ఉన్నాను కాబట్టి మీకు ఎడమ చేత్తో తింటూ ఉన్నట్లయితే అనిపిస్తూ ఉంది. వడియాలు తిన్నాను. వడియాలు పప్పు అన్నం అయితే బాగుంది. అలాగే దాంట్లోకి బెండకాయ తాలింపు ఇచ్చినారు. అలాగే మనకు ఊరగాయ ఉప్పు కూడా ఇచ్చినారన్నమాట. అలాగే మనం ఎక్కడైనా చూసుకుంటే కానీ అరవై రూపాయలకు యాభై రూపాయలకు ప్లేట్ మీల్స్ అయితే ఇస్తారు, కానీ ఎక్కడ ఫుల్ భోజనం అయితే పెట్టరు. అలాగే ఈ హోటల్ చూసినప్పుడు చిన్న హోటల్గా అనిపిస్తుంది, కానీ నేనైతే వెళ్ళి తిందాము ఎంత ఉంటుందో ఏమో ఫుల్ భోజనం అనుకున్నాను, కానీ అరవై రూపాయలు అయితే చెప్పారు. అరవై రూపాయలకైతే నేను కడుపు నిండా తిన్నాను. అలాగే రైసు అలాగే పప్పు కూడా బాగున్నాయి. తప్పకుండా అయితే మీరు ఇట్లా వల్లూరుకు వచ్చినప్పుడు తప్పకుండా అయితే ట్రై చేయండి అన్న. అలాగే నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాను కాబట్టి మీ అందరికీ ఇలా చూపిస్తూ తింటూ ఉన్నాను. లాస్ట్లో రెండవసారి నేను అన్నం పెట్టుకొని మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగేశాను. మజ్జిగ కూడా పర్వాలేదు, బాగుంది. అలాగే ఊరగాయ ఉప్పు కూడా అయితే మనకి ఇచ్చారు. ఆ యొక్క ఊరగాయ ఉప్పు పప్పులేకి కలుపుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి.